ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు విజిబుల్ పోలీసింగ్ ఉండాలని, నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేరాలను అరికట్టాలని కర్నూలు జిల్లా పోలీస్ యంత్రాంగానికి సూచించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర DGP శ్రీ ద్వారక తిరుమలరావు ఐపీఎస్ గారు తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం గౌరవ DGP శ్రీ ద్వారక తిరుమలరావు గారు కర్నూలు జిల్లాకు విచ్చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలోని వ్యాస్ ఆడిటోరియం దగ్గర పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం వ్యాస్ ఆడిటోరియం ఎదుట మొక్కలను నాటారు. పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సైబర్ నేరాలను కట్టడి చేయాలన్నారు. చిన్నపిల్లలు, మహిళలపై జరిగే లైంగిక నేరాలను అరికట్టాలన్నారు. పోలీస్ బృందాలు ఏర్పాటు చేసి నేరాలను ఛేదించాలన్నారు. విస్తృతంగా టెక్నాలజీ వినియోగించాలన్నారు. సిఐలకు డిఎస్పీలుగా త్వరలో పదోన్నతులు కల్పిస్తామని తెలిపారు. అనంతరం డీజీపీ గారిని కర్నూలు రేంజ్ డీఐజీ గారు, కర్నూలు జిల్లా ఎస్పీ గారు శాల్వాతో సన్మానించి నటరాజ విగ్రహ జ్ఞాపికను అందజేశారు.